హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? సో మన ఛానల్లో వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ వచ్చేసి 1 lakh సబ్స్క్రైబర్స్కి దగ్గరగానే ఉంది, కానీ 1 lakh subscribers అయితే అవ్వట్లేదు. సబ్స్క్రైబర్స్ వచ్చినట్టు వచ్చి తగ్గిపోతున్నారు. సో నేను రీజన్ ఏంటంటే వీడియోస్ రెగ్యులర్గా అప్లోడ్ చేయట్లేదు. సో అందుకోసం అనేసి ఇక నుంచి మన ఛానల్లో వీడియోస్ రెగ్యులర్గా పెట్టడానికి ట్రై చేస్తాను. సమ్మర్ కదా, హాలిడేస్ ఇచ్చారు, పిల్లలైతే టార్చర్ అంటే ఏంటో చూపిస్తున్నారు. వామ్మో, ఆర్చి ఆర్చి నా తలలో నరాలైతే చిట్లు పోయేటట్లున్నాయి. నిజంగా చెప్తున్నా, బ్రెయిన్కి కంటికి ఉన్న నరాలు ఉంటాయి చూసారు, అవైతే వాసిపోతున్నాయి. నాకైతే నిజంగా కళ్ళు కూడా ఉబ్బిపోతున్నాయి. అసలు ఎంత బీపీ వచ్చేస్తుందో వీళ్ళ వల్ల. ఒక 100 సంవత్సరాలు బతికే వాళ్ళు ఒక 10 సంవత్సరాలకే చచ్చిపోతారు నిజంగా. అమ్మో, అసలు టార్చర్ అంటే ఏంటో చూపిస్తున్నారు. పిల్లలు అందరూ ఇలానే చేస్తారా, లేకపోతే మా పిల్లలే ఇలా చేస్తారా అర్థం కావట్లేదు. అసలు ఇవాళ మేము షాపింగ్కి అయితే వెళ్ళాము. సో రీజన్ ఏంటంటే షాపింగ్ చేయడానికి మా ఇంట్లో మ్యారేజ్ ఉంది. సో అందుకోసం అనేసి మామూలుగా చెప్పులు లేవనేసి తెచ్చుకుందామని వెళ్ళాము. మా పిల్లలు మేము లేకపోయినా కూడా బయట డోర్ పెట్టేసి ఖుషి టీవీ పెట్టి ఏసీ ఆన్ చేస్తే ఉంటారు, ఎక్కడికి బయటికి వెళ్ళరు. సో నేను మామూలు అప్పుడు బయటికి తీసుకొని వెళ్తాను మాతో పాటే, ఎందుకంటే ఈ సమ్మర్ సీజన్ కదా, ఈ ఎండలు విపరీతంగా ఉన్నాయి, మనతో పాటు తిప్పితే ఎండ దెబ్బ కొట్టిద్దేమోననేసి ఇంట్లో పెట్టేసి వెళ్ళేటప్పుడు మరీ మరీ చెప్పాను, అసలు బయటికి రాకండి, మీరు అసలు ఏం ముట్టమాకండి, సో మీకు అడ్వర్టైజ్మెంట్ వస్తుంది, అదే స్కిప్ అని నొక్కితే మధ్యలో నొక్కితే వెళ్ళిపోయిద్ది, మీరైతే మంచిగా చూడండి అనేసి మంచిగా చెప్పైతే వెళ్ళానా. అసలు వచ్చేసరికి అబ్బా ఇల్లు ఇల్లులాగా లేదు, మామూలు చికాకు చేయలేదు. ఇదేంటి టీవీని కర్రబెట్టి కొట్టారు, ఇంకా నయ్యం పగిలిపోలేదు, మామూలుగా స్క్రాచెస్ అయితే పడ్డాయి స్క్రీన్ మీద. నాకైతే వచ్చిందిగా బీపీ, మామూలుగా రాలేదు. అసలుకే టీవీకి ఇది రెండోసారి రిపేర్ రావడం అనమాట. అంతంత మాత్రంగా ఉంది. ఇంకా ఈ అమ్మాయి చేసిన దానికి ఇంకా టీవీ పగలేదు, సంతోషించాను అనుకున్నా. ఇంకా మా మోనుగాడైతే అంటే వాళ్ళ చెల్లి చేస్తా అంటే నువ్వేం చేసినావు అని అంటే, మమ్మీ నేను వద్దని చెప్పాను కానీ చెల్లియే చేసింది అని అంటున్నది. ఇద్దరి ప్రమేయం అయితే ఉంది ఇందులో. ఎలా చెప్తున్నానంటే టీవీ మీద monu చేయొచ్చులు ఉన్నాయి, అక్కడికి ఎలా ఎక్కింది ఈ అమ్మాయి, ఎలా పెట్టిందో అర్థం కాలేదు. ఎలా ఎక్కావంటే స్విచ్ బంద్ చేయడానికని వెళ్ళి ఇలా టీవీ మీద చేయి పెట్టేసి బంద్ చేసిందంట. వామ్మో, ఇంకా టీవీ కింద పడలేదు, దానికి ఏమన్నా అవ్వలేదని అనుకున్నా. అసలు వీళ్ళనైతే పిల్లల్ని వదిలిపెట్టి వెళ్ళాలన్నా తీసుకొని వెళ్ళాలన్నా అమ్మో అసలు మామూలు విషయం కాదు. నిజంగా చెప్తున్నా, సమ్మర్ స్కూల్లో ఉన్నా బాగుండేది.
ఆ చక్కగా జాయిన్ చేసేదాన్ని నేనైతే. అసలు ఎంత చికాకు చేస్తున్నారంటే ఫ్రెండ్స్, నిజంగా ఊరిక చికాకు చేస్తున్నారు చికాకు చేస్తున్నారని చెప్పినా నాకే చికాకు పడుతుంది నిజంగా. చాలా చికాకు చేస్తున్నారు వీళ్ళు. చికాకు చేయకోకుండా బుద్ధిగా నేను చెప్పిన మాట విని, నేను పెట్టింది తిని, మమ్మీ నాకు అది కావాలి, మమ్మీ అక్కడికి వెళ్దాం ఇక్కడికి వెళ్దాం అని అంటే మంచిగా తీసుకొని వెళ్ళాలనిపించింది. కానీ నేను ఒక్క పని చేద్దాం అనుకునే లోపు దానికి డబల్ వర్క్ అయితే నాకు రెడీ చేసి పెడుతున్నారు. సో నేను ఇంకా షాపింగ్కి వెళ్ళి వచ్చేటప్పుడు బాదం పాలు అయితే తీసుకొని వచ్చి మోను చేతిలో ఒకటి పెట్టాను. తర్వాత సోను పాపకి గ్లాస్లో పోసిద్దామనేసి బెడ్ మీద కవర్ అలా పెట్టేసి, మా అత్తయ్య వాళ్ళ రూమ్లో దివానా ఉంటుంది. సో దివానా మీద అలా ప్యాకెట్ అలా పెట్టేసి నేను గ్లాస్ తెద్దామని లోపలికి వెళ్ళేసరికి ఆ సోను పాప ఫ్రూట్ సలాడ్ని మొత్తం పిసికితే బెడ్ అంతా అయింది. ఇంకా వాళ్ళ నాన్నమ్మ వస్తే పిచ్చి తిట్లు తిట్టిద్ది. మొన్ననే పాపం బెడ్షీట్లు మొత్తం ఉతుక్కుంది, ఇంకా నేనే తీసి ఉతికేసాను. ఇలా చేస్తారు. అసలుకే నాకు ఓపిక లేని దానికి వీళ్ళు పెట్టే టార్చర్కి బాబోయ్ అసలు నిజంగా ఈ హాలిడేస్ ఎందుకు ఇచ్చారా దేవుడు అనిపించింది నిజంగా. లో కూడా స్కూల్స్ ఉంటే బాగుండేది. ఇంకా ఫ్యూచర్ జనరేషన్లో అలానే ఉంటుంది అనుకుంటా. పిల్లలైతే మార్నింగ్ లేపితే ఎంత లేపినా లేగట్లేదు. లేసేసరికి 9:30 అవుతుంది. ఇంకా వాళ్ళు లేకుండా ఉండేసరికి ఎక్కడ పని అక్కడే ఆగిపోతుంది. ఇంకా వాళ్ళని లేపి వాళ్ళని ఫ్రెష్ చేసి ఇంకా వాళ్ళకైతే స్నానాలు చేపించేసి టిఫిన్ చేసి, ఇంకా చూడండి మా సోను పాపకైతే పిలకలు వేస్తున్నా. మామూలుగా జల్లు ఎలా ఉంటాయి అనేసి ట్రై చేసా, బాగానే అందింది. కానీ జల్లు వేసేసరికి ఇలా టింగన పైకి లెగుతున్నాయి. సో అందుకోసం అనేసి ఇంకా మామూలుగా పిలకలు అయితే వేసేసాను. నాకు పిల్లలకి జల్లు వేయడం అస్సలు రాదు, ఎందుకంటే నాకేసుకోవడమే రాదు, ఇంకా వాళ్ళకేం నేనేం వేస్తా చెప్పండి. నిజంగా పిల్లల్ని బాగా రెడీ చేసే పేరెంట్స్కి ఏమో అబ్బాయిలు పుడతారు, అసలు పిల్లల్ని రెడీ చేయడం రాని వాళ్ళకేమో అమ్మాయిలు పుడతారు. నాకు అస్సలు రెడీ అవ్వడమే రాదు, పిల్లల్ని కూడా రెడీ చేయలేను. ఇంతకుముందు మా అత్తయ్య నన్ను రెడీ చేసేది, చీర కట్టేది, జడేసేది, ఇంకా మొత్తం తనే చూసుకునేది. కానీ ఇంకా నేనైతే నేర్చుకున్నాను. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మళ్ళీ ఎవరైనా వేయాలంటే కష్టం కదా, సో అనేసి ఇంకా నేనే జల్లేయడం నేర్చుకున్నా. చిన్న చిన్నగా అన్నీ నేర్చుకుంటూ వచ్చాను. పిల్లలకి కూడా మామూలుగా జల్లు అయితే వేస్తా, కానీ మోడల్ మోడల్ జల్లు అయితే అస్సలు రాదు. చూసారుగా మా మోనుగాడికి ఎలా వేసానో, ఒక జడ ఒక వైపు ఉంది, ఒక జడ ఒక వైపు ఉంది అనమాట. కిందకి పైకి ఉంటా ఉంటాయి. మొత్తానికైతే వాళ్ళని నీట్గా ఉంచుదామని చూస్తూ ఉంటాను. కానీ వాళ్ళు నేను అనుకున్న విధంగా అస్సలు ఉండరు. మనం అనుకున్న విధంగా ఉంటే వాళ్ళు పిల్లలు ఎందుకు అవుతారు చెప్పండి. ఇక ఇక్కడైతే వీళ్ళకి జడేయడానికి ఆల్మోస్ట్ ఒక 10 మినిట్స్ దాకా పట్టింది. సో ఫ్రెండ్స్, ఇంకా వ్లాగ్లో అయితే నేను షాపింగ్ వెళ్ళిన వీడియో అయితే ఉంటుంది. సో షాపింగ్ వెళ్ళాను, అలాగే నా ఫ్రెండ్ని కూడా మీట్ అయ్యాను అనమాట. తను హాస్పిటల్కి వచ్చింది.
తనకు మ్యారేజ్ అయిపోయింది. సో మామూలుగా చెకప్కి అయితే వచ్చిందనమాట. తనని మీట్ అయ్యాను, నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఆల్మోస్ట్ మేము మాట్లాడుకోక, అంటే ఫోన్లో మాట్లాడుకున్నాము, డైరెక్ట్గా మాట్లాడక 7 ఇయర్స్ అబోవ్ అవుతుంది. సో నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మళ్ళీ వెళ్దామని అనుకున్నా షాపింగ్ తర్వాత, కానీ కుదరలేదు. పిల్లలు బాగా చికాకు చేస్తున్నారు అని అంటే ఇంటికైతే వచ్చేసాను అనమాట. వెళ్ళేటప్పుడు ఇంకా పిల్లలకైతే ఖుషి టీవీ అయితే పెట్టించాను. టీవీలో మంచిగా అయితే వెళ్ళారు, ఏడవట్లేదు, అర్థం చేసుకుంటున్నారు కొన్ని కొన్ని సిచ్యువేషన్స్. మా మమ్మీ వాళ్ళు ఇంకా నన్ను తీసుకెళ్ళర్లే, ఇంకా నేను ఉండాలి. మా monu అయితే ఇంతకుముందు అస్సలు అర్థం చేసుకునేది కాదు, కానీ ఇప్పుడైతే అర్థం చేసుకుంటుంది. సో నా లుక్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓవర్ అయిందని అయితే అనకండి, ఎందుకంటే నేను ట్రెండ్ మారుద్దామని అనుకుంటున్నాను. సో ఎప్పుడు ఒకేలా ఉంటే సో నాకు వచ్చేవి ఏమి రావట్లేదు. అలా అని నేను బ్యాడ్గా అయితే కాదులే, కానీ కొంచెం ఈ జనరేషన్ లాగా ఉండాలని అనుకుంటున్నాను. నేనైతే ట్రై చేస్తున్నాను. నా కాళ్ళు వచ్చి చాలా పెద్దగా ఉంటాయి అబ్బా. సో నా కాళ్ళకి ఏ చెప్పులు కూడా సూట్ అవ్వట్లేదు. సూట్ అయితేనేమో కొంచెం మడమల దగ్గర పట్టట్లేదు. సో అవి మంచిగా సెట్ అయినాయేమో నాకు మోడల్ నచ్చట్లేదు. చాలా ట్రై చేశాను, ఒక 3-4 షాపులు అయితే చూశాను, ఏవి నచ్చట్లేదు నాకు. నాకు ఎలా ఉండాలంటే హీల్స్గా ఉండాలి, మంచిగా క్లాసీ లుక్తో ఉండాలి. కానీ నా కాళ్ళకి సెట్ అవ్వట్లేదు, కొంచెం పెద్దగా ఉంటాయి. ఒకవేళ ఆ చెప్పులు నచ్చాయనుకో ఆ సైజు ఉండట్లేదు. నిజంగా నా చెప్పులు ఎతకడానికి తన్నుగోలు అయిపోయాను, నిజంగా అసలు ఎక్కడ దొరకట్లేదు. సో ఇవి ట్రై చేసా, ఇవి బాగా అనిపించాయి. సో ఇవి చూద్దామని అనుకొని నేను అక్కడే నేను ఇంటి దగ్గరే మీషోలో కొన్ని చూసుకొని సెలెక్ట్ చేసుకొని పోయాను. అవే మోడల్ కావాలంటే అవి మన దగ్గర అయితే ఉండవమ్మా, అలాంటివి ఇక్కడ ఎవరు వెయ్యరు, అంతకీ కావాలనుకుంటే నేను బయట నుంచి 2 డేస్లో తెప్పిస్తాను అని అన్నారు. నాకు టైం లేదనేసి వేరే షాప్లోకి వెళ్ళి ఇదిగోండి ఈ మోడల్ అయితే చూశాను. బాగున్నాయి కదా, నాకైతే బాగా నచ్చాయి. కానీ ఇవి ఎక్కువ రోజులు ఉంటాయో ఉండవో తెలియలేదు. కానీ టూ మచ్ కాస్ట్ చెప్పారు, 800 అలా చెప్పారు. సో ఇవి ఎక్కువ రోజులైతే ఉండవు, ఫ్యాన్సీ టైప్ కాబట్టి మనకి ఎటైనా ఫంక్షన్స్కి మ్యారేజెస్కి అలానే ఉంటాయి. సో మామూలుగా అయితే డైలీ వేర్కి అయితే అస్సలు సెట్ అవ్వవు. సో చాలా బాగా అనిపించే సెకండ్ వచ్చేసి నేను ఇవి ట్రై చేశాను, అన్నీ ట్రై చేశాను. సో ఇంతకీ నేను ఏం తీసుకొని ఉంటానో కామెంట్ సెక్షన్లో గెస్ చేయండి, ఓకేనా? సో నా కాళ్ళకి ఏ బాగున్నాయో చెప్పండి. మెట్టలు ఇన్ని రోజులు పెట్టుకున్నా కానీ పుండ్లు అవుతున్నాయి నాకు. చుట్టు మెట్టలు ఉంటాయి చూసారు, అవి ఉన్నాయి నా కాళ్ళకి. చుట్టు మెట్టలు ఉన్నప్పుడు ఇంకా మనం తడిలో తిరుగుతూ ఉంటే నీళ్ళు అనేవి మట్టల్లోనే ఆగిపోయి స్కిన్ అనేది మేసేసిద్ది. సో అందుకోసం అనేసి ఇంకా నేను మొన్ననే తీసేసాను.
సో బాగున్నాయి కదా చెప్పులు అయితే, సూపర్ అనిపించాయి నాకైతే. కానీ చాలా కాస్ట్ ఉన్నాయి చెప్పాను కదా. సో వచ్చిన తర్వాత మా మోను వాళ్ళకైతే దెబ్బలు పడ్డాయి. మా సోనుగాడికి చూడండి, అసలు ఎంత చికా చేసింది అనుకుంటున్నారు. కొట్టేసరికి పక్క కూర్చుని ఆడుకుంటుంది. బాగా ఏం కొట్టలేదు రండి, మామూలుగానే. ఇంకా కొంచెం ఫ్రూట్ సలాడ్ అయితే మిగిలింది కింద పడబోయంగా, ఆ ఫ్రూట్ సలాడ్ని అయితే తింటున్నా నేను. పిల్లలకేమో బాదం మిక్స్ అయితే తీసుకొని వచ్చాను, నాకైతే ఫ్రూట్ సలాడ్ అనమాట. ఈ సలాడ్లో భలే ఉంది అసలు, డ్రై ఫ్రూట్స్ కూడా అక్కడక్కడ ఉన్నాయి, భలే టేస్ట్ ఉంది. ఇంతకుముందు నేను ట్రై చేశాను కానీ ఈ టేస్ట్ అయితే నాకు అనిపించలేదు. బహుశా నేను ఎండకి వెళ్ళొచ్చాను కదా అందుకోసం అనేసి. ఇంకా ఈవినింగ్ పని అయిపోయిన తర్వాత పిల్లలకు కూడా స్నానం చేయించేసి ఇంకా వాళ్ళకి చెప్పానుగా ఖుషి టీవీ, ఇంకా బొమ్మలు, జంగిల్ బుక్, లేకపోతే చైనా వ్లాగ్స్ ఇవే చూస్తున్నారు. వంటలు, చేపలు పట్టేది, వాళ్ళు హార్వెస్ట్ చేసేది ఇవే ఉంటాయన్నమాట. సో అవి చూసుకుంటూ ఉంటే నేనైతే మ్యాంగోస్ ఉన్నాయి కదా మన ఇంట్లో, అవి కట్ చేసి పెట్టాను. పిల్లలు ఇష్టంగా తింటున్నారు. మా మోనుగాడికి వేడి కురుపులు అవుతున్నాయి, కానీ పెట్టొద్దని అనుకుంటున్నా కానీ మేము తింటూ ఉంటే తను చూసుకుంటూ ఉండలేదు కదా. చాలా పెద్దగా అయిపోయినాయి ఫ్రెండ్స్. హాస్పిటల్కి వెళ్ళి తీసుకుని వెళ్దా అంటే ఎప్పుడెప్పుడు తీసుకుని వెళ్దామని అనుకుంటున్నా కానీ కుదరట్లేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా మళ్ళీ ఆమె ఏం చికా చేసిద్దేమని భయం. హాస్పిటల్కి వెళ్తే మోనుని హ్యాండిల్ చేయడం మామూలు అమ్మో అసలు చెప్పలేము. ఒకసారి మేము తనకి ఏదో ఫీవర్ వచ్చింది, వైరల్ ఫీవర్ వచ్చినప్పుడు బ్లడ్ టెస్ట్ చేపించడానికని ల్యాబ్కి తీసుకొని వెళ్ళినప్పుడు నన్ను వాళ్ళ డాడీని అసలు ఎలా కొరికిందంటే నన్నైతే ఇట్లా గీరేసింది, నా మొహం నిండా ఘాట్లే. వాళ్ళ డాడీని అయితే నెత్తి మీద అనుకుంటా గీరేసింది, అలా చేసింది. ఇంక అందుకే తనని ఎక్కడికైనా హాస్పిటల్కి తీసుకెళ్ళాలంటే చాలా భయం వేసిద్ది. ఇంకా అందుకోసం అనేసి తనని తీసుకెళ్ళాలంటే కొంచెం నెగ్లెక్ట్ చేస్తున్నా, భయపడుతున్నా, నెగ్లెక్ట్ కాదులే కానీ ఇంకా అదే తగ్గిపోయిద్దిలే అని పెన్సిలిన్ పౌడరు ఇంకా తెలిసిన మెడిసిన్స్ ఉంటే అవి యూస్ చేస్తున్నా, క్రీమ్స్. ఇంకా వాళ్ళతో పాటు నేను కూడా తింటున్నాను అనమాట. మ్యాంగోస్ వచ్చాయి కదా అసలు భద్రాచలంలో అయితే బుట్టలు బుట్టలు మ్యాంగోస్ ఉన్నాయి. బుట్ట వచ్చేసి 300 అంట. రసాలు ఉన్నాయి, బంగినపల్లి ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు నేను తినేది రసాలు అన్నమాట. రసాలు కట్ చేసుకొని తినడం కన్నా మామూలుగా ఇలా నోటితో కట్ చేయకోకుండానే ఇట్లా తింటూ ఉంటే బాగుంటుంది నిజంగా. సో వీడియో అయితే ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Bye friends.